నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ఆటో డ్రైవర్లకు గుదిబండగా ఉన్న one nought six by one by two చట్టాన్ని రద్దు చేయాలని ఏఐటీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి వామనమూర్తి డిమాండ్ చేశారు. మార్చి నాలుగున తలపెట్టిన ఆటో డ్రైవర్స్, మోటారు కార్మికుల ధర్నా కార్యక్రమానికి మద్దతుగా అనకాపల్లిలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. ఈ సందర్భంగా వామనమూర్తి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రవాణా భద్రతా చట్టాలను పునః పరిశీలన చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పెదిరెడ్ల నాగేశ్వరరావు, కరణం చిరంజీవి, మడిస శ్రీను, మల్లిబాబు, తాతారావు, సింహాచలం నాయుడు, పెంటారావు, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్లు, మోటార్ వాహన డ్రైవర్లకి అత్యంత ప్రమాదకరమైనటువంటి చట్టాలు, జీవోలు చేశారు. అది ఇవాళ ఆటోలు ఏదైనా పొరపాటున ప్రమాదం జరిగి ఎవరైనా మరణిస్తే ఏడు సంవత్సరాలు జైలు శిక్ష, పది లక్షల రూపాయలు జరిమానా ఇస్తూ చట్టం నూట ఆరు బై వన్ బై టూ అనేటువంటి చట్టాన్ని చేశారు. అలాగే ప్రమాదాలకు కారణమైన డ్రైవర్ల మీద అధిక భారాలు వేస్తూ ఎనిమిది తొంభై నాలుగు గజెట్ నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ రెండింటితో పాటు ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని హక్కుల్ని కేంద్ర ప్రభుత్వం ఇచ్చుకొని ఇవాళ ఆటోలు ఎఫ్సీలు కానీ ఫిట్నెస్లు కానీ చేయించుకోవాలంటే కనీసం ముప్పై కిలోమీటర్ల దూరం వెళ్ళవలసి వస్తుంది. అలాగే గతంలో గవర్నమెంట్ చలానా తీసుకుంటే వారం రోజులు దానికి సమయం ఉండేది. ఇవాళ సమయం తీసి ఇవాళ కంప్యూటర్ మీద ఆటోలకు బ్రేకులు చేస్తామని చెప్పి కంప్యూటర్లో ఫెయిల్ అయిందని చెప్పి పంపించేస్తున్నారు. దీనివల్ల ఆటోలు నడపలేక ఆటో డ్రైవర్లు, ఓనర్లు వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోలేని స్థితిలో ఉన్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి నూట ఆరు బై వన్ బై టూ ప్రమాద చట్టాన్ని రద్దు చేయాలని, ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చినటువంటి ఫిట్నెస్ ప్రతిపాదనని వెంటనే రద్దు చేయాలని చెప్పి.